Hello friends, welcome to Honey G S classes. Twenty seventh August daily current affairs with G S points. ఈరోజు మనకి ఒక ఐదు ఇంపార్టెంట్ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. So first article Indian polity కిందికి వస్తుంది, ఫండమెంటల్ రైట్స్ కిందికి వస్తుంది. సో పాలిగ్రాఫ్ టెస్ట్ అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. సో పాలిగ్రాఫ్ టెస్ట్ అని చెప్పేసి వచ్చింది. సో ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఇది ఈ కలకత్తా trainee doctor rape and murder విషయంలో అక్యూజ్డ్ పర్సన్కి సిబిఐ పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ చేసిన నేపథ్యంలో వార్తల్లో ఉంది. మనం దీన్ని గతంలో ఒక టూ టైమ్స్ డిస్కస్ చేసుకొని ఉన్నాము. అదే వివరణ ఇక్కడ పనికొస్తుంది. ఏ ఒక్క ఎక్స్ట్రా పాయింట్ మనం యాడ్ చేయట్లేదు. సో ఫస్ట్ చూస్తే పాలిగ్రాఫ్ టెస్ట్ ఏంటి, దీనికి ప్యారలల్గా మరొక టెస్ట్ ఉంటుంది, అది నార్కో అనాలిసిస్ టెస్ట్ అని చెప్పేసి పిలుస్తాం. So narco analysis test. So first polygraph అంటే ఏంటంటే మన బాడీ లోపల ఈ హార్ట్ రేట్ కావచ్చు, లేదా పల్స్ రేటు కావచ్చు, లేదా హృదయ ఈ శ్వాసక్రియ రేటు కావచ్చు, లేదా చెమటలు పట్టే దాన్ని బట్టి అక్కడ ఉన్న ఈ సైకాలజిస్ట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఈ చెప్పేది అబద్ధం నిజమా అని చెప్పేసి ప్రతి ఆన్సర్కి ఒక పాయింట్ ఇచ్చేసి ఆ పాయింట్స్ ఆధారంగా దాన్ని నిర్ధారణ చేస్తారు అన్నట్టు. సో సింపుల్ చెప్పాలంటే మనం ఒక విషయం చెప్పే టైంలో మన యొక్క రెస్పాన్స్ ఎలా ఉందని చెప్పేసి, మన హృదయ స్పందన ఎలా ఉంది, శ్వాసక్రియ రేటు ఎలా ఉందని చెప్పేసి, లేదా మన చెమట ఉత్పత్తి ఎలా ఉందని చెప్పేసి దాన్ని బట్టి చెప్పేది అబద్ధమా లేదా అని చెప్పేసి నిర్ధారణ చేయడమే పాలిగ్రాఫ్ టెస్ట్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ నార్కో అంటే మనకి ఇది దీనిలో ఒక మత్తు మందు మన బాడీలోకి ఇంజెక్ట్ చేస్తారు, దాని పేరు సోడియం పెంటాథోల్. ఇది బయాలజీ కింద కూడా వస్తుంది. సో సోడియం పెంటాథోల్ అని చెప్పేసి ఇంజెక్ట్ చేస్తే మనము అబద్ధం చెప్పే ఊహించే శక్తి కోల్పోతాం. అబద్ధం చెప్పాలంటే కొంచెం ఇమాజిన్ చేసుకోవాలి మైండ్ లోపల, ఆ ఊహాశక్తి మనం కోల్పోతాం కాబట్టి చెప్పేది నిజం అని చెప్పేసి నమ్ముతారు. సో ఇవి రెండు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ అని చెప్పేసి మనం చెప్పలేము. సో ఫస్ట్ బేసిక్ ఇదంతా కూడా బయాలజీ కిందకి వస్తుంది. నెక్స్ట్ మరి ఈ టెస్ట్ కండక్ట్ చేయాలంటే రాజ్యాంగ బద్ధత లేదా చట్టబద్ధత ఉందా అని చెప్పి చూస్తే article number twenty sub clause three వస్తుంది. ట్వంటీ సబ్ క్లాస్ త్రీ మనకి ఇటీవల ఎప్పుడు వార్తల్లో కనిపించలేదు, ఇప్పుడు కనిపించింది. So twenty sub clause three ఏమని చెప్తుంది అంటే right to protect against self incrimination, అంటే తనకు తాను వ్యతిరేకంగా బలవంతపు సాక్ష్యము చెప్పుకునేలా బలవంతము చేయొద్దు అని చెప్పేసి ట్వంటీ సబ్ క్లాస్ త్రీ చెప్తుంది. So right to protect against self incrimination means తనకు వ్యతిరేకంగా తానే సాక్ష్యం చెప్పుకోమని చెప్పేసి ఈ పోలీస్ అనే వాళ్ళు బలవంతం చేయొద్దని చెప్పేసి ట్వంటీ సబ్ క్లాస్ త్రీ చెప్తుంది అన్నట్టు. సో సెల్ఫ్ ఇంక్రిమినేషన్కి అగెనిస్ట్గా వాళ్ళు రక్షణ కలిగి ఉన్నారని చెప్పేసి ట్వంటీ సబ్ క్లాస్ త్రీ చెప్తుంది. సో ఈ ట్వంటీ సబ్ క్లాస్ త్రీని ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ అనేది ఉల్లంఘన చేస్తుందని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. వెరీ ఫేమస్ కేసు మనం గుర్తుపెట్టుకోవాలి, Selvi versus state of Karnataka two thousand ten case మనం అప్పుడే డిస్కస్ చేసినాం దీన్ని. సో ఇది ఓన్లీ రిఫరెన్స్ కేసు మనకు ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ విషయంలో. సో ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ చేసినప్పుడు ట్వంటీ సబ్ క్లాస్ త్రీ అనేది ఉల్లంఘన అవుతుందని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ఇంకేమన్నది అంటే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ చేయాలి అంటే ఆ మనం ఎవరి మీద కండక్ట్ చేస్తున్నామో వాళ్ళ యొక్క సమ్మతి అవసరం అని చెప్పేసి, సో కన్సెంట్ అవసరం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ సమ్మతిస్తే ఇట ఎస్ మనం కండక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ ఏమవుతుందంటే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ చేసే టైంలో కొన్ని చెప్పే విషయాలు అనేవి సాక్ష్యాలుగా తీసుకోవచ్చా అంటే మనకి సో కొత్త చట్టం ప్రకారం చూస్తే, భారతీయ సాక్ష్య చట్టం ప్రకారం చూస్తే సాక్ష్యాలుగా మనము తీసుకోమండి, తీసుకోము. అంతకుముందు మనకి ఇదే ఉంటుంది ఆన్సర్, తీసుకోము. కానీ ఆ చెప్పే అంశం ఆధారంగా ఫిజికల్ ఎవిడెన్స్ ఏమన్నా దొరికితే వాటి సాక్ష్యాలుగా మనం తీసుకోవచ్చు. ఏమంటున్నా అంటే పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ సమయంలో చెప్పే అంశాలని కోర్టు సాక్ష్యాలుగా ఒప్పుకోదు, కానీ ఆ చెప్పిన అంశం ఆధారంగా ఆ పోలీసులు వేరే ఫిజికల్ ఎవిడెన్స్ ఏమన్నా సేకరించగలిగితే వాటిని సాక్ష్యాలుగా తీసుకుంటుంది. సో ఇది మనకు పాలిగ్రాఫ్ టెస్ట్ గురించి సింపుల్గా చెప్పాలంటే. సో ఫస్ట్ దాని యొక్క కెమికల్స్ ఏంటి, బయాలజీ కిందకి వస్తుంది, రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ ఏంటి, సుప్రీంకోర్టు తీర్పు ఏంటి అని చెప్పేసి చూసుకోవాలి. అయితే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ మనకి వార్తల్లో ఉంది కాబట్టి వెరీ ఫస్ట్ టైం ఎవరు కండక్ట్ చేశారు అంటే ఒక ఇటలీ శాస్త్రవేత్త అండి. సో ఇతనే ఈ బ్లడ్ ప్రెషర్ అంటే మన బీపీ దాన్ని బట్టి తొలిసారిగా పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ చేస్తాడు. సో మనకు ఆయన పేరు చూస్తే ఇట సీజర్ లుబ్రోనో అని చెప్పేసి, సారీ లుబ్రోసో అని చెప్పేసి ఉన్నది. సో సీజర్ లుబ్రోసో అని చెప్పేసి ఫస్ట్ శాస్త్రవేత్త. మనకు పాలిగ్రాఫ్ టెస్ట్ వార్తల్లో ఉంది కాబట్టి క్వశ్చన్ డెప్త్గా వస్తే ఇది వస్తుంది. సో సీజర్ లుబ్రోసో అని చెప్పేసి ఇటలీ శాస్త్రవేత్త తొలిసారిగా రక్తపీడనాన్ని ఉపయోగించి పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. చెప్పేది అబద్ధం నిజం అని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. సో మనకి శాస్త్రవేత్త పేరు అనేది ఇంతకుముందు క్లాసులో మనం చెప్పలేదు, నిన్న ఎక్స్ప్రెస్ పేపర్లో వచ్చింది. సో సీజర్ లాంబ్రోసో అని చెప్పేసి పిలుస్తాం, లూబ్రోసో కాదు లాంబ్రోసో అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ఫస్ట్ ఆర్టికల్ మనకి పాలిటీ కిందికి వస్తుంది. సో సెకండ్ ఆర్టికల్ చూస్తే ఎకనామీ ఏముంది అంటే యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. So unified lending interface U L I అని చెప్పేసి పిలుస్తాం. సో యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ ఇది గతంలో August two thousand twenty third మాసంలోనే ఆర్బీఐ ప్రయోగాత్మకంగా పరీక్షించింది. దాని పేరు యుఎల్ఐ అని చెప్పేసి మార్చింది. సో ఏంటి యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ అంటే, ఇంతకుముందు మనకి దీని పేరు ఏముండే అంటే సో పిటిపిఎఫ్సి అని చెప్పేసి ఉండే, అంటే public tech platform for frictionless credit అని చెప్పేసి. అంటే ఇది పబ్లిక్లో అందరికీ అందుబాటులో ఉంటుంది, పబ్లిక్ టెక్ ప్లాట్ఫామ్ ఇది. ఎందుకోసం అంటే ఫ్రిక్షన్ లెస్ క్రెడిట్, ఘర్షణ లేని రుణము ఇవ్వాలని చెప్పేసి అందరికీ అందుబాటులో ఉండేలా August two thousand twenty third మాసంలోనే ఆర్బీఐ పైలట్ బేస్లో ఒక ప్రాజెక్ట్ చేపట్టింది. ఈ పీటీపీఎఫ్సి పేరుని మనకి ఇటీవల యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్గా మార్చింది. ఉద్దేశం ఏంటి అంటే ఎవరైతే లోన్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళకి ఎటువంటి ఘర్షణ లేని, అంటే ఎటువంటి ఈ సాగతీత లేకుండా మనకి ఈజీగా లోన్ వస్తుంది అన్నట్టు. మన యొక్క సిబిల్ స్కోర్ ఏదైతే ఉందో పబ్లిక్ డొమైన్లో పెట్టబడుతుంది, మన యొక్క ఆస్తుల గురించి మొత్తం పెట్టబడుతుంది. లోన్ ఇచ్చే సంస్థలు ఈ డాక్యుమెంట్ తీసుకురా, ఆ డాక్యుమెంట్ తీసుకురా అని చెప్పేసి సాలు స్లిప్ తెమ్మని చెప్పేసి అట్లా కాకుండా కేవలం మనకి ఆన్లైన్లో అనేది అందుబాటులో ఉంటుంది కాబట్టి సో ఈజీగా ఆ సాగదీత లేకుండా విత్ ఇన్ సెకండ్లో మనకి లోన్ అయితే వస్తుంది. సో మనకి ఇటీవల యూపీఐ అని చెప్పేసి నెంబర్ ఆఫ్ టైమ్స్ వార్తల్లో వస్తుంది. సో అటువంటి యూపీఐ మనం ఎలా అయితే ఫాస్ట్, ఇంతకుముందు బ్యాంకుకు పోయి డబ్బులు వేసేది కదా, సో అట్లా కాకుండా మనం ఈజీగా చేస్తున్నాం కదా పేపర్లెస్. అట్లనే ఇక్కడ పేపర్లెస్ మనకి డాక్యుమెంట్ లెస్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఈ ఆన్లైన్లో మనకి లోన్ ఈజీగా వచ్చేలా ఒక పరిష్కార వేదికనే యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని గతంలోనే ఆగస్టు మాసం లోపల లాస్ట్ ఇయర్లో ఆర్బీఐ పైలట్ బేస్లో ప్రయోగాత్మకంగా ప్రయోగించింది, సక్సెస్ఫుల్గా అయిందట. సో దాన్ని మనం ఇక్కడ public tech platform for frictionless అని చెప్పేసి పిలుస్తున్నాం. ఘర్షణ లేని వాతావరణంలో ఈజీగా లోన్ వచ్చే పరిష్కారం అని చెప్పేసి. ముఖ్యంగా ఈ చిన్న చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, ఎంఎస్సిఎం సంస్థలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటి కోసం అని చెప్పేసి ఈ ప్లాట్ఫామ్ బాగా పనికి వస్తుందట. సో మనకు సింపుల్ ప్రశ్న ఏమొస్తుంది, ఇటీవల వార్తల్లో కనిపించిన యూఎల్ఏ అంటే ఏంటి అంటే ఒక public tech platform for frictionless credit అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. లోన్ అని ఈజీగా వస్తుంది మనకు మన స్కోర్ని బట్టి. నెక్స్ట్ స్పేస్ కిందికి వస్తుంది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా చంద్రుడి నుంచి మట్టి తీసుకొచ్చి ఆ మట్టి నుంచి నీరు చైనా ఉత్పత్తి చేసింది. సో ఇప్పుడు చెప్పిందంటే చంద్రుని యొక్క సాయిల్ దాని నుంచి water very first time China అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మట్టి నుంచి నీరు వెరీ ఫస్ట్ టైం అండి ఇది, మట్టి నుంచి నీరు. సో ఇక్కడ చాంగే ఫైవ్ అని చెప్పేసి మనకి వార్తల్లో వచ్చింది. సో చాంగే ఫైవ్ మిషన్ అనేది చైనా యొక్క మొట్టమొదటి మూన్ శాంపుల్ రిటర్న్ మిషన్, అంటే మూన్ మీదకి వెళ్ళి ఒక శాంపుల్ని, ఒక నమూనాను తీసుకొచ్చిన ఫస్ట్ మిషన్ చైనాది. ప్రపంచంలో ఫస్ట్ మనకి యుఎస్ఎస్ఆర్ లూనా పదహారు అని చెప్పేసి ఉంటుంది. సో చంద్రుడి నుంచి నమూనాని, షాంపుల్ని ఏ కంట్రీ ఫస్ట్ తీసుకొచ్చింది? యుఎస్ఎస్ఆర్ యొక్క లూనా పదహారు అని చెప్పేసి మిషన్. చైనా ఫస్ట్ మనం చెప్పాలంటే శాంపుల్ రిటర్న్ మిషన్ అని చెప్పేసి చాంగే ఫైవ్ ఉంటుంది. ఇది మట్టి తీసుకొచ్చింది. మట్టి తీసుకొచ్చి నిన్న ఈ మట్టి నుంచి నీరు ఉత్పత్తి చేసింది. సో నీరు ఉత్పత్తి అనేది ప్రపంచంలో వెరీ ఫస్ట్ టైం కాబట్టి మనం చాంగే ఫైవ్ గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై ప్రాంతం లోపల లాంగ్ మార్చ్ ఫైవ్ అనే రాకెట్ ద్వారా ఈ చాంగే ఫైవ్ని చైనా పంపిస్తుంది. ఇటీవల ఈ చైనాది చాంగే సిక్స్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఇదేంటి అంటే చంద్రుని యొక్క అవతల వైపు నుంచి నమూనా తీసుకొచ్చిన ప్రపంచంలో మొట్టమొదటి మిషన్ అని చెప్పేసి పిలుస్తాం. ఇవి రెండు వేరు వేరు. చాంగే ఫైవ్ అనేది అందరికీ తెలిసిన వైపు నుంచి మట్టి తీసుకొచ్చింది, ప్రపంచంలో మూడో కంట్రీ ఇది. చాంగే ఫైవ్ వచ్చేసి first U S S R, second America, third China అని చెప్పేసి ఉంది. చాంగే సిక్స్ ఏంటంటే మనకి ఫార్ సైడ్ అవతల వైపు నమూనా తీసుకొచ్చిన ఫస్ట్ మిషన్ మొన్న మే మాసం లోపల ఇది జరిగింది. ఇంకోటి చాంగే ఫోర్ అని చెప్పేసి ఉంటుంది. ఈ చాంగే ఫోర్ ఏంటి అంటే చంద్రుని యొక్క ఫార్ సైడ్ అవతల వైపు తొలిసారిగా ల్యాండింగ్ అయిన ఫస్ట్ మిషన్ మనకి చాంగే ఫోర్ అని చెప్పేసి పిలుస్తాం. సో చాంగే ఫోర్ అనేది ఫార్ సైడ్ ఫస్ట్ ల్యాండింగ్ అయితే చాంగే సిక్స్ అనేది far side first sample return అని చెప్పేసి పిలుస్తాం. చాంగే ఫైవ్ అనేది ఓవరాల్గా చైనా యొక్క ఫస్ట్ శాంపుల్ రిటర్న్ మిషన్ అని చెప్పేసి పిలుస్తాం. ప్రపంచంలో ఓవరాల్గా శాంపుల్ రిటర్న్ అంటే మనకి లూనా పదహారు అని చెప్పేసి యుఎస్ఎస్ఆర్ వస్తుంది. కాబట్టి మనకి బాగా గుర్తుపెట్టుకోవాలి. స్పేస్ కరెంట్ అఫైర్స్ కిందకి వార్తల్లో ఉన్న స్పేస్ మిషన్స్ లోపల చాంగే ఫైవ్ అని చెప్పేసి బాగా గుర్తుపెట్టుకోవాలి. రైట్, నెక్స్ట్ ఇంకా ఇవి పెద్దగా అవసరం లేదు. సింధు గంగాధరన్ ఒక మహిళ, ఈమె నాస్కామ్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. నెక్స్ట్ ఇవి రెండు తెలంగాణ కరెంట్ అఫైర్స్, ఏపీ వాళ్ళకి అవసరం లేదు. రఘురామ్ అని చెప్పేసి ఒక ప్రముఖ డాక్టర్ మనకి ఇంటర్నేషనల్ సర్జరీ సొసైటీ నుంచి ఫెలోషిప్ తీసుకుంటున్న భారతదేశం యొక్క ఉపఖండంలో ఫస్ట్ వ్యక్తి అండి. ఎవరు? రఘురామ్, మన Hyderabad international surgery society. So భారత అంటే ప్రపంచ శస్త్రచికిత్స సమైక్య నుంచి ఫెలోషిప్ ఫస్ట్ టైం కాబట్టి కొద్ది వరకు బాగా ఫోకస్ చేయాలి. టీహన్ సంస్థ ఐఐటి హైదరాబాద్లో ఉంటుంది. ఇది భారతదేశంలో మొట్టమొదటి డ్రైవర్ లెస్ కార్ను ఉత్పత్తి చేస్తుందట. మనకి ఈరోజు తెలుగు పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ ఇవన్నీ కూడా. ఈ రెండు ఆర్టికల్స్ తెలంగాణ కూడా, బట్ ఇండియాలో ఫస్ట్ కాబట్టి ఒకసారి ఏపీ వాళ్ళు కూడా ఫోకస్ చేసే ప్రయత్నం చేయాలి. టీహన్ అనేది డ్రైవర్లెస్ కార్ను ఉత్పత్తి చేస్తుందట. రఘురామ్ అనే వ్యక్తికి ఈ శస్త్రచికిత్స సమైక్య నుంచి ఫస్ట్ టైం ఫెలోషిప్ రావడం జరిగింది. సో ఈ ఐదు ఆర్టికల్స్ ఫేమస్. ఈ సింధు కాకుండా ఆ మూన్ సైడ్ నుంచి water very first time Chang'e five long March five ద్వారా టూ థౌజండ్ ట్వంటీలో పంపుకున్నాము. యుఎల్ఏ అనేది మనకి public tech platform for frictionless credit అని చెప్పేసి ఎంఎస్ఎంఈ లాంటి చిన్న రకాల సంస్థలకి ఈ లోన్ కోసం అని చెప్పేసి బాగా పనికొస్తుంది, ఫ్రిక్షన్ లెస్ లోన్ ఇస్తుంది. నెక్స్ట్ పాలిగ్రాఫ్ టెస్ట్ అనేది ఎక్కడ ఉందని చెప్పేసి ఏ ఆర్టికల్ని ఉల్లంఘన సుప్రీంకోర్టు యొక్క తీర్పు ఏంటి, Selvi versus state of Karnataka అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది twenty seventh August daily current affairs G S points. Thank you very much.